ఐశ్వర్యకి ఎవరో కావాలని డ్రగ్స్ ఇచ్చారని అర్థమైన ఆకాష్ కోపంతో రగిలిపోయాడు. వెంటనే హోటల్ మేనేజ్మెంట్ని పిలిచి సీసీటీవీ ఫుటేజ్ని తెప్పించుకున్నాడు. కంప్యూటర్ స్క్రీన్ మీద కనిపిస్తున్నది చూసి కోపంతో ఆకాష్ కళ్ళు రెడ్గా అయ్యాయి. పార్టీలో ఆకాష్ ఐశ్వర్యతో క్లోజ్గా ఉన్న ప్రతిసారి అరవింద్ కోపంతో రగిలిపోవడం క్లియర్గా కనిపిస్తుంది ఆకాష్కి. ఐశ్వర్య ఫ్రెండ్స్ అని నమ్మాడు ఆకాష్. అందుకే తనకి ఇష్టం లేకపోయినా కేవలం ఐశ్వర్య హ్యాపీనెస్ కోసం ఇక్కడికి తీసుకొచ్చాడు. కానీ ఇంత నీచంగా వీళ్ళు బిహేవ్ చేస్తారని కల్లో కూడా అనుకోలేదు. కోపం సర్రన ఒళ్ళంతా పాకింది. ఎంత కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నా కష్టంగా ఉంది ఆకాష్కి. అప్పుడే డోర్ నాక్ చేసిన సౌండ్ రావడంతో ఈసారి డోర్ లాక్ చేయకపోవడంతో కమెన్ అని అరిచాడు ఆకాష్. సెక్యూరిటీ పర్సన్ లోపలికొచ్చి ఆకాష్కి న్యూ ఫోన్ ఇవ్వగానే స్క్రీన్ అతని వైపు తిప్పి, వీళ్ళిద్దరూ ఈ మ్యాన్షన్ దాటి బయటకు వెళ్ళకూడదు, స్టోర్ రూంలో కట్టిపడేయండి అని సీరియస్గా ఆర్డర్ వేశాడు. ఎస్ బాస్ అని ఆకాష్కి సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు. ఐశ్వర్య మత్తుగా నిద్రపోవడంతో ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద ఆమె పక్కనే కూర్చుని, సారీ ఐషు, నీకు ఏ చిన్న కష్టం రాకుండా చూసుకోవాలి అనుకున్నా, కానీ ఎవ్రీ టైం ఇది రిపీట్ అవుతూనే ఉంది. I promise you Aishu, next time ఇలా జరగకుండా చూసుకుంటాను అని మనసులోని ప్రామిస్ చేసుకున్నాడు ఆకాష్. కాసేపటి తర్వాత లేచి ఐశ్వర్యని పైకి లేపి హగ్ చేసుకుని తొందరగా వచ్చేస్తాను అని తనకి తాను నచ్చ చెప్పుకుని న్యూ మొబైల్లో సిమ్ వేస్తూ డోర్ లాక్ చేసి బయటకు వెళ్ళిపోయాడు ఆకాష్. ఆకాష్ కోసం రూమ్ బయట వెయిట్ చేస్తున్న సెక్యూరిటీ పర్సన్ ఆకాష్ బయటికి రాగానే అతను వెనక వెళుతూ, బాస్, మీరు చూపించిన ఇద్దరితో పాటు మరో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు అని చెప్పాడు. ఆ ఇద్దరు అమ్మాయిలు రేఖ మరియు మాయా అని అర్థమైంది ఆకాష్కి. అరవింద్, జగన్, మాయా, రేఖ వీళ్ళందరికీ ఐశ్వర్య మీద ఎందుకంత కోపం ఉంది అని ఆలోచిస్తూ వాళ్ళని బంధించి ఉంచిన గదికి వెళ్ళాడు ఆకాష్. రూంలో గాఢ నిద్రలో ఉండగా నలుగురిని తీసుకొచ్చి స్టోర్ రూంలో పడేయడంతో నిద్రమత్తు ఎగిరిపోయి కళ్ళు తెరిచి చూశారు నలుగురు. తమ చుట్టూ బ్లాక్ డ్రెస్లో బలిష్టంగా ఉన్న ముగ్గురిని చూసి మాయా, రేఖ భయపడిపోయి ఒకరినొకరు గట్టిగా పట్టుకుని అరవింద్ని చూశారు. నలుగురిలో అరవింద్ ఒక్కడికే కొంచెం ధైర్యం ఎక్కువ కావడంతో, ఎవరు మీరు, మమ్మల్ని ఇక్కడికెందుకు తీసుకొచ్చారు అని కోపంగా అడిగాడు. అరవింద్ ఎంత అడిగినా వాళ్ళ దగ్గర నుండి సమాధానం రాకపోవడంతో ఫ్రస్ట్రేట్ అవుతూ కాలుని నేలకు తన్ని, జగన్ పదరా మనం పోదాం, ఎవడేం చేస్తాడో నేను చూస్తాను అని ఒక అడుగు వేయగానే అరవింద్ చొక్కా పట్టుకుని గాల్లోకి లేపాడు ఒక పర్సన్. అరవింద్ గిలగిలా కొట్టుకుంటూ, ఒరేయ్ ఏం చేస్తున్నారా, పడితే నడ్డి విరుగుతుంది అంటూ భయంతో గట్టిగా అరిచాడు. అయినా అతను వదల్లేదు సరికదా ఇంకొంచెం పైకి లేపడంతో ఇంకొంచెం పైకి లేపడంతో అరవింద్ గట్టిగా అరుస్తుంటే జగన్, మాయా, రేఖ భయంతో కళ్ళు మూసుకుని ఒక మూల కూర్చున్నారు. అరవింద్ని గట్టిగా కిందకి విసిరేసి, గప్చుపుగా ఒక మూల కూర్చోండి, లేదంటే కాళ్ళు చేతులు విరగ్గొట్టి నాలిక కోసేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు అతను. కింద పడ్డ అరవింద్ గట్టిగా దగ్గుతూ పైకి లేవలేక, ఒరే జగన్ కొంచెం హెల్ప్ చేయరా అని లో గొంతుతో అడిగాడు. ఫ్రెండ్ బాధ చూడలేక అరవింద్ దగ్గరికి రావడానికి జగన్ పైకి లేవగానే గన్ జగన్ వైపు పెట్టి, అక్కడి నుంచి కదిలావో నీ పుచ్చ పేలిపోద్ది అని సీరియస్గా చెప్పాడు సెక్యూరిటీ పర్సన్. అప్పటి వరకు ఏదో ఆషామాషి అనుకుంటున్న అరవింద్కి వాళ్ళ దగ్గరున్న గన్లు చూడగానే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఎవరు వీళ్ళు, మాతో వీళ్ళకేం పని అని ఆలోచిస్తూ పక్కకు తిరిగి నడుం కలుక్కుమనడంతో అమ్మా అని అరుస్తూ నొప్పి భరించలేక మూలుగుతూ ఉండిపోయాడు. అప్పుడే ఆకాష్ ఆ రూంలోకి రావడంతో సెక్యూరిటీ పర్సన్స్ అతనికి దారిచ్చి, everything is under control boss అని వినయంగా చెప్పారు. వాళ్ళ మాటలకు కళ్ళు తెరిచి చూసిన నలుగురు అక్కడ ఆకాష్ని చూసి షాక్తో కళ్ళు తేలేసి ఆకాష్నే చూస్తుండిపోయారు. ఆకాష్ అని నలుగురు ఒకే రిధంలో ఒకేసారి అని నలుగురు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. పర్లేదు, నలుగురు ఒకే సింక్లో ఉన్నారు అని ఒకలాంటి నవ్వుతో అన్నాడు ఆకాష్. తన మాటలకు అయోమయంగా చూస్తున్న నలుగురిని చూసి అక్కడున్న చైర్లో కూర్చుంటూ, అంత అమాయకంగా చూస్తే వదిలేస్తా అనుకున్నారా అని బేస్ వాయిస్తో అడిగాడు ఆకాష్. ఆకాష్, నువ్వేంటిక్కడ, మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని కోపంగా అడిగాడు జగన్. చెప్తా చెప్తా, అంత తొందర ఎందుకు అని కూల్గా అంటూ ఇంకా కింద పడి దొర్లుతున్న అరవింద్ని చూసి, ఏం చేశారు అని సెక్యూరిటీ పర్సన్స్ని అడిగాడు ఆకాష్ అని సెక్యూరిటీ పర్సన్ని అడిగాడు ఆకాష్. నోరు లేస్తుందని బాడీ లేవకుండా కింద ఎత్తేసా అని సింపుల్గా చెప్పాడు అతను. సో సాడ్ అంటూ అరవింద్ మీద జాలి చూపిస్తూనే, పాపం అరవింద్ ఎంతసేపని అలా నొప్పితో ఉంటాడు, మీ స్టైల్లో ట్రీట్మెంట్ చేయండి అని వెటకారంగా అన్నాడు ఆకాష్. ఆకాష్ ఆర్డర్ పాస్ చేయగానే ఇద్దరు వెళ్లి అరవింద్ని చితక్కొట్టారు. అరవింద్ కేకలతో రూమ్ మొత్తం రీసౌండ్ వస్తుంటే జగన్కి మాత్రం నెక్స్ట్ తన సిట్యుయేషన్ ఏంటో అర్థమైపోయింది. ఎందుకంటే ఐశ్వర్య తాగిన జ్యూస్లో డ్రగ్ కలిపింది తనే కాబట్టి. కానీ ఆకాష్ ఎలా తెలుసుకున్నాడో అనేదే జగన్కి మిలియన్ డాలర్ ప్రశ్న. సీసీ కెమెరాస్ లేని ప్లేస్ చూసుకునే కదా జ్యూస్లో డ్రగ్ పౌడర్ కలిపాను, మరి ఆకాష్కి ఎలా తెలిసింది అని ఆలోచనల్లో మునిగిపోయాడు జగన్. అంత ఆలోచించుకు జగన్, నెక్స్ట్ నీట్ అని రెడీగా ఉండు అని ఆకాష్ అనడంతో టక్కున ఆకాష్ కాళ్ళ మీద పడిపోయి, ఆకాష్ ప్లీజ్ ఆకాష్ నన్నేం చెయ్యొద్దు అని వణుకుతూ అడిగాడు జగన్. జగన్ ఫేస్ మీద కాలితో తన్ని, జాలి అనే పదం ఈ ఆకాష్ డిక్షనరీలోనే లేదు, నా అనుకున్న వాళ్ళ జోలికొస్తే నామరూపాలు లేకుండా చేయడం మాత్రమే తెలుసు అని చెప్తున్న ఆకాష్ వాయిస్లో బేస్కి మాయా, రేఖ గజగజ వణికిపోయారు. ఆకాష్ తన్నిన ఫోర్స్కి ముక్కు మూతి ఒక్కటయ్యి జగన్ షర్ట్ అంతా బ్లడ్తో తడిసిపోయింది. బాస్, వీడు అన్కాన్షియస్ అయ్యాడు అని అరవింద్ని కొట్టిన వాళ్ళు చెప్పగానే ఫాస్ట్గా చైర్లో నుండి లేచి చైర్ని గట్టిగా తన్నాడు ఆకాష్.
వాడు టూ మినిట్స్లో కళ్ళు తెరవాలి, మీరేం చేస్తారో నాకు తెలీదు అని రౌద్రం నిండిన కళ్ళతో చెప్పాడు ఆకాష్. ఒక్కో అడుగు వేసుకుంటూ జగన్ దగ్గరికి వెళ్తుంటే జగన్ వెనక్కి వెనక్కి జరుగుతూ స్టోర్ రూంలో ఉన్న ఓల్డ్ ఫర్నిచర్ అడ్డు రావడంతో ఆగిపోయాడు. ఆకాష్ జగన్ కాలర్ పట్టి పైకి లేపి, ఎందుకు చేశావు అని నార్మల్గా అడిగాడు. నేనేం చేయలేదు, నాకేం తెలీదు అని తడబడుతూ చెప్తున్న జగన్ ఫేస్ మీద ఆగకుండా పంచ్ చేశాడు ఆకాష్. ఆకాష్ పంచ్ పవర్ తట్టుకోలేక ఆకాష్ చేతుల్లో ఉండగానే స్పృహ తప్పి పడిపోయాడు జగన్. స్పృహలో లేని జగన్ని వదిలేసి చేయి విదిల్చుకుంటూ, వాడు కళ్ళు తెరిచాడా అని అడుగుతూ అరవింద్ దగ్గరికి వెళ్ళాడు. నో బాస్ అంటున్న అతని చేతిలో ఉన్న వాటర్ మగ్ తీసుకుని చాలా ఫోర్స్డ్గా అరవింద్ ముఖంపై చల్లాడు ఆకాష్. రక్తపు మడుగులో పడి ఉన్న అరవింద్ ముఖం మీద ఫోర్స్డ్గా వాటర్ పడ్డంతో ఉలిక్కిపడి లేచి తన ఎదురుగా ఉన్న ఆకాష్ని చూసి భయంతో పారిపోవాలి అనుకున్నాడు. కాని శరీరం అంతా పచ్చి పుండులా మారిపోయి కనీసం కాళ్ళు చేతులు కూడా కదపలేని సిట్యుయేషన్కి రావడంతో, ఆకాష్ నాకేం తెలీదు, నన్ను వదిలే అని ఒక్క మాట కూడబలుక్కుంటూ అడిగాడు అరవింద్. ఎరా ఫ్రెండ్స్ ఇద్దరు ముందే ఫిక్స్ అయ్యారా ఏంటి? సేమ్ ఆన్సర్ చెప్తున్నారు. అయినా మీరేంట్రా నేను అడక్కముందే నాకేం తెలీదు అంటున్నారు, అంటే మీకేదో తెలుసు అనేగా అని కళ్ళెర్ర చేస్తూ అడిగాడు ఆకాష్. ఆకాష్ లాజిక్కి మైండ్ బ్లాక్ అయింది అరవింద్కి. ఏం చెప్పాలో తెలియక నీళ్లు నములుతున్నాడు. ఆకాష్ ఇంత డేంజర్ పర్సన్ అని తెలిస్తే అసలు ఐశ్వర్య జోలికి వచ్చేవాడు కాదు అరవింద్. తాను తెలియక చేసిన పొరపాటు వల్ల ఈరోజు తన ప్రాణాలు రిస్క్లో పడ్డాయని చాలా ఆలస్యంగా తెలుసుకున్నాడు అరవింద్. ఇప్పుడు చెప్పరా బాబూ, ఎందుకు చేశారు ఇలా అని చాలా నార్మల్గా అడిగాడు ఆకాష్. అది తుఫాను ముందు వచ్చే ప్రశాంతత అని అక్కడున్న అందరికీ తెలుసు. నిజంగా నాకేం తెలీదు ఆకాష్ అని దీనంగా అంటున్న అరవింద్ని లాక్కెళ్ళమని సైగ చేశాడు ఆకాష్. సెక్యూరిటీ పర్సన్స్ ఆకాష్ సైగతో అరవింద్ని ఆ రూమ్ నుండి లాక్కెళ్తుంటే, ఆకాష్ లీవ్ మీ, నాకేం తెలీదు ఆకాష్, నేనేం చేయలేదు అని అరవింద్ అరుస్తున్నా వినిపించుకోకుండా తీసుకెళ్లిపోయారు. ఇంకో మూలన పడున్న జగన్ని కూడా తీసుకెళ్ళమని, ఇద్దరూ నిజం చెప్పే వరకు మీ స్పెషల్ ట్రీట్మెంట్ టేస్ట్ చూయించండి అని చెప్పాడు ఆకాష్. జగన్ని కూడా ఆ రూమ్ నుండి తీసుకెళ్లిన తర్వాత మాయా రేఖల వైపు చూశాడు ఆకాష్. ఆ వెంటనే గప్చుప్గా వచ్చి ఆకాష్ ముందు నిల్చున్నారు మాయా, రేఖ. మరి మీ సంగతేంటి అని కూల్గా ఫోన్ చూసుకుంటూ అడుగుతున్న ఆకాష్తో, నువ్వేమంటున్నావో మాకు తెలియట్లేదు ఆకాష్ అని ధైర్యం అరువు తెచ్చుకుని మరీ అంది మాయా. నీ సొల్లు ఆపి అసలేం జరిగిందో చెప్తే ఇక్కడ నుండి సేఫ్గా వెళ్తావు, లేదంటే నా ట్రీట్మెంట్ మీరు తట్టుకోలేరు అని ఆకాష్ నార్మల్గా చెప్పినా అంతర్లీనంగా దాగుతున్న వార్నింగ్ని గుర్తించారు మాయా, రేఖ. మేం నిజమే చెప్తున్నాం ఆకాష్, నైట్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడే లేచాను, కళ్ళు తెరిచి చూస్తే ఇక్కడున్నాను అని కష్టంగా చెప్పింది మాయా. ఆకాష్ రేఖ వైపు చూస్తూ, నువ్వేంటి ఏం మాట్లాడడం లేదు అని అడగడంతో, నిన్ను చూస్తుంటే భయంగా ఉంది ఆకాష్, అందుకే ఏం మాట్లాడలేకపోతున్నాను అని శివరావుతో చెప్పింది రేఖ. హబా నిజమా అన్నట్టుగా చూస్తున్న ఆకాష్ని డైరెక్ట్గా ఫేస్ చేయలేక తల నేలకు వాల్చేసింది రేఖ. ఆకాష్ కొంచెం కూల్గా ఉన్నట్లు కనిపించడంతో, అసలేం జరిగింది ఆకాష్, అరవింద్ జగన్ని ఎందుకు కొడుతున్నారు అని అడిగింది మాయా. నీ పక్కనున్న తనకి బాగా తెలుసు మాయా, కావాలంటే నువ్వే అడుగు అని మాయతో చెప్పి, నీ నోటి నుండి నాకు కావాల్సిన నిజాలు రప్పించడం నాకంత కష్టమేం కాదు, కానీ ఆడపిల్లలు అనే ఒకే ఒక్క రీజన్తో ఇంత స్మూత్గా డీల్ చేస్తున్నా అని చెప్పాడు ఆకాష్. మాయా అయోమయంగా రేఖని చూస్తూ, రేఖ ఏం జరిగింది, నీకేం తెలుసు అని అడిగింది. రేఖ టెన్షన్తో చేతులు నలుపుకుంటూ నిల్చోడంతో, నిన్నే అడుగుతున్నా చెప్పవేంటి అని రేఖని తన వైపు తిప్పుకుంది మాయా. నిజంగా నాకేం తెలీదు మాయా, నేనేం చేయలేదు అని ఏడుస్తూ చెప్పింది రేఖ. వెల్, నీకు టెన్ మినిట్స్ టైం ఇస్తున్నా, ఈలోగా నిజం చెప్పావో సరి, లేదంటే అని నాలుక మడతేసి వేలు చూపిస్తూ ఊర మాస్గా వార్న్ చేశాడు ఆకాష్. అంత జరిగినా ఫ్రెండ్ అనే కన్సర్న్తో, ఆకాష్ ప్లీజ్ తననేం చేయొద్దు, నేను నిజం చెప్పిస్తాను తనతో అని రిక్వెస్ట్ చేసింది మాయా. జస్ట్ టెన్ మినిట్స్ అని అసహనంగా రూమ్ నుండి బయటకు వెళ్తున్న ఆకాష్ని, ఆకాష్ అని భయంగా అరిచిన మాయా అరుపులకు టక్కున వెనక్కి తిరిగి చూసిన ఆకాష్కి కింద పడి ఉన్న రేఖ కనిపించింది. తన రైట్ హ్యాండ్ మణికట్టు దగ్గర నుండి రక్తం చిమ్ముతూ మాయా ఒడి మొత్తం తడిచిపోయింది. రక్తం క్షణాల్లోనే రూమ్ అంతా పడి భయంకరంగా మారింది. అది చూసి ఆకాష్ షాక్ అయిపోయాడు. మాయా మాత్రం భయంతో పిచ్చి పట్టినట్లు అరుస్తూనే ఉంది. అరవింద్ ఏం దాస్తున్నాడు? జగన్ ఎందుకు అరవింద్కి అంత సపోర్ట్ ఇస్తున్నాడు? నిజంగా మాయకేం తెలీదా? రేఖ ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసింది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.